హలో ఫ్రెండ్స్, మీ ముందుకు వచ్చేసాం మరో వీడియోతో. మన దేశానికి జాతీయ పతాకాన్ని అందించి స్ఫూర్తి రగిలించిన పింగళి వెంకయ్యను భారత జాతి ఎప్పటికీ మరవదు. మొదటిగా పింగళి వెంకయ్య గారి జీవిత చరిత్ర తెలుసుకుందాం. పింగళి వెంకయ్య 1876 ఆగస్టు 2న ఆంధ్రప్రదేశ్లోని భట్లపెనుమర్రు గ్రామంలో జన్మించారు. అతని తండ్రి హనుమంతరాయుడు, తల్లి వెంకటరత్నమ్మ. పింగళి వెంకయ్య గారి కుటుంబం గౌరవప్రదమైన తెలుగు బ్రాహ్మణ కుటుంబం. మద్రాస్, ప్రస్తుతం చెన్నై నుండి హై స్కూల్ చదువును పూర్తి చేసి కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం నుండి గ్రాడ్యుయేషన్ కోసం ఇంగ్లాండ్ వెళ్ళాడు. విద్యార్థిగా భూగర్భ శాస్త్రం, విద్య, వ్యవసాయం మరియు భాషలపై ప్రత్యేక ఆసక్తి కలిగి ఉన్నాడు. ఆంగ్లో బోయర్ యుద్ధం సమయంలో దక్షిణాఫ్రికాలో బ్రిటిష్ ఆర్మీ సైనికుడుగా పనిచేశాడు. దక్షిణాఫ్రికాలో గాంధీని మొదటిసారిగా కలుసుకొని అతనితో 50 సంవత్సరాలకు పైగా బంధాన్ని ఏర్పరచుకున్నాడు. వెంకయ్య గాంధీ పట్ల విధేయత మరియు గాంధేయ సిద్ధాంతాలను గట్టిగా నమ్మేవాడు. రుక్మిణమ్మను వివాహం చేసుకొని వారికి ఘంటసాల సీతామహాలక్ష్మి అనే కుమార్తె ఉన్నారు. పింగళి వెంకయ్య తన చివరి రోజుల్లో పేదరికంలో గడిపి జూలై 4, 1963న మరణించారు. అతని సంకల్పం ప్రకారం అతను రూపొందించిన త్రివర్ణ జాతీయ పతాకంపై కప్పబడి ఉండాలన్నదే అతని చివరి కోరిక. మరి ఇప్పుడు మన భారతదేశ జాతీయ జెండా కథ ఇప్పుడు తెలుసుకుందాం. దక్షిణాఫ్రికాలో బ్రిటిష్ ఆర్మీలో పనిచేస్తున్నప్పుడు పింగళి వెంకయ్య బ్రిటిష్ జెండా యూనియన్ జాక్కు సెల్యూట్ చేయాలని చెప్పిన సంఘటన ఆయన మనసులో నిలిచిపోయింది. జెండాకు వందనం చేసినప్పటికీ వెంకయ్య దేశభక్తి భావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఈ సంఘటన వల్ల మరియు గాంధీ స్వతంత్రం కోసం చేసిన పోరాటం వల్ల వెంకయ్య స్వతంత్ర సమరయోధుడుగా మారాడు. భారతదేశానికి తిరిగి వచ్చిన తర్వాత వెంకయ్య జెండాల రూపకల్పనకు తన సమయాన్ని కేటాయించారు. 1916లో A National Flag for India అనే బుక్లెట్ను ప్రచురించారు. ఇందులో 24 డిజైన్ల జెండాలు ఉన్నాయి. విజయవాడలో గాంధీని కలిసినప్పుడు ఆ బుక్లెట్ను చూపించారు. గాంధీ గారు బుక్లెట్ను చూసి సంతోషించారు. మరియు 1921లో జాతీయ కాంగ్రెస్ సమావేశంలో తాజా జెండాను రూపొందించాలని వెంకయ్య గారిని కోరారు. మొదటిగా వెంకయ్య గారు రూపొందించిన జెండాలో కుంకుమ మరియు ఆకుపచ్చ రంగులు మాత్రమే ఉన్నాయి. తరువాత జెండాలో ఒక స్పిన్నింగ్ వీల్, ధర్మచక్రంతో పాటు తెలుపు రంగును కూడా ప్రవేశపెట్టారు. 1931లో భారత జాతీయ కాంగ్రెస్ అధికారికంగా ఈ జెండాను మన దేశ జెండాగా స్వీకరించింది. పింగళి వెంకయ్య గారి జయంతి సందర్భంగా ఆయన యొక్క జీవిత చరిత్ర, ఆయన రూపొందించిన మన జాతీయ జెండా గురించి మీకు అందించాం. మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.